Welcome students, TG EAPCET 2025 second phase seat allotment తర్వాత అందరూ కంపల్సరీగా ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. కాలేజ్కి వెళ్ళి రిపోర్టింగ్ కూడా చేయాలి. లేదు అంటే సీటు క్యాన్సిల్ అవుతుంది, మీ సీటు Vacant లిస్ట్లో యాడ్ చేసేస్తారు. సో ఇక్కడ న్యూగా సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిన స్టూడెంట్స్ ఇప్పుడు ఏం చేయాలి అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. న్యూగా ఓన్లీ సెకండ్ ఫేజ్లోనే సీట్ వచ్చిన స్టూడెంట్స్ మీ అలాట్మెంట్ లెటర్లో ఏదైతే ఫీ అమౌంట్ ఉంటుందో ఆ ఫీ అమౌంట్ పే చేయాలి. ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ సీట్ వచ్చి ఫీ పేమెంట్ చేసి ఎవరైతే సీట్ యాక్సెప్ట్ చేశారో స్టూడెంట్స్ అందరూ క్లారిటీగా వినండి. మీరు ఒకవేళ ఎగ్జాంపుల్గా ఫస్ట్ ఫేజ్లో మీకు సీట్ వచ్చింది, మీరు మీ యొక్క కాలేజ్ ఫీజు 90,000 ఉంది, అది ఒకవేళ మీరు పే చేశారనుకుందాం. సో ఇప్పుడు సెకండ్ ఫేజ్లో మళ్ళీ మీరు ఆప్షన్స్ ఇచ్చారు కాబట్టి న్యూగా ఏదైనా కాలేజ్, అంటే ఇప్పుడు ఇది కాలేజ్ ఏ అనుకోండి, మీకు న్యూగా సెకండ్ ఫేజ్లో మళ్ళీ కాలేజ్ బిలో సీట్ వచ్చింది అనుకుందాం. ఇప్పుడు ఈ కాలేజ్ బి అనే సీటు యొక్క ఫీజు 1 lakh fee ఉంటే కనుక మీరు ఫస్ట్ ఆల్రెడీ 90,000 పే చేశారు కాబట్టి ఇప్పుడు మీరు 10K difference amount ఏదైతే ఉంటుందో ఈ ఫీ పేమెంట్ చేసి మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది వెబ్సైట్లో. ఈ 10K pay చేయకపోతే మీకు మళ్ళీ యాక్సెప్ట్ my joining రాదు, కాలేజ్కి వెళ్ళి రిపోర్టింగ్ చేసినా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. కంపల్సరీగా డిఫరెన్స్ అమౌంట్ ఉంటే పే చేయాలి. అలాగే ఇప్పుడు అదే కాలేజ్ బిలో మీ యొక్క కాలేజ్ ఫీజు ఎగ్జాంపుల్గా ఓన్లీ 80Kనే ఉంది, అంటే మీరు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు కంటే సెకండ్ ఫేజ్లో తక్కువ ఫీజు ఉన్న సీట్ వచ్చిందనుకోండి, ఎగ్జాంపుల్గా 80Kనే ఉంటే మీరు ఫీ పేమెంట్ ఏమీ చేయడం ఉండదు. కానీ మరి మాకు 10K refund రావాలి కదా అంటే ఈ 10K refund అనేది టోటల్గా కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు అందరు స్టూడెంట్స్కి డిఫరెన్స్ అమౌంట్స్ ఉంటాయి కాబట్టి బల్క్గా ఒకేసారి రీఫండ్ చేస్తారు. ఈ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అదే మీరు ఒకవేళ జీరో ఫీజు ఉండి, అంటే టోటల్ ట్యూషన్ ఫీ అనేది ఫుల్ ఫీ రింబర్స్మెంట్ ఉన్న వాళ్ళు 10K లేదా 5K fee pay చేసి ఎవరైతే సీటు కన్ఫర్మ్ చేసుకున్నారో ఆ స్టూడెంట్స్ అందరూ మీకు ఆల్రెడీ అది 10K 5Kనే ఉంటుంది కాబట్టి మీరు ఏ అమౌంట్ డిఫరెన్స్ అమౌంట్ అనేది మీకు ఉండదు. సో ఇప్పుడు ఫీ పేమెంట్ చేయడంతో పాటు ఇంకా మీరు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిన స్టూడెంట్స్ డిఫరెన్స్ అమౌంట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ సెకండ్ ఫేజ్లో న్యూగా సీట్ వచ్చిన వాళ్ళైనా సరే ఇంటర్ టీసీ ఒరిజినల్ కంపల్సరీగా మీకు అలాట్ అయిన కాలేజ్కి వెళ్ళి రిపోర్టింగ్ చేయాల్సిందే. చేయకపోతే మాత్రం సీట్ కంపల్సరీ క్యాన్సిల్ అవుతుంది. మీరు ఏమేమి డాక్యుమెంట్స్ క్యారీ చేయాలంటే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏ డాక్యుమెంట్స్ అయితే తీసుకుని వెళ్ళారో ఆ డాక్యుమెంట్స్ అన్నీ జిరాక్స్ కాపీ ఒక సెట్టు, అండ్ ఒరిజినల్ కాపీస్ అంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా తీసుకొని వెళ్ళాలి. దాంతోపాటు అలాట్మెంట్ లెటర్, ఇప్పుడు మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ వెబ్సైట్లో చేస్తే జాయినింగ్ లెటర్స్ వస్తాయి కదా, ఈ 2 లెటర్స్ కూడా తీసుకొని వెళ్ళాలి. కాలేజ్ రిపోర్టింగ్కి లాస్ట్ డేట్ August 2 4 PM. అంటే కాలేజెస్ కామన్గా 5 PM వరకు కూడా ఉండొచ్చు, కానీ మీరు వెళ్ళే టైం వరకు అడ్మిషన్ బ్రాంచ్ క్లోజ్ అయిందనుకోండి, అనవసరంగా సీట్ క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి ఇంకా 4 PM వరకు ఒకవేళ ముందు వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, ఫస్ట్ రోజు 31st రోజు వెళ్ళొచ్చు. August 2 4 PM అయితే లాస్ట్ డేట్ అండ్ టైం. ఈ టైం లోపల మీరు కాలేజీకి వెళ్ళి మీ యొక్క ఒరిజినల్ టీసీ కనుక సబ్మిట్ చేయకపోతే మీరు ఫీ పేమెంట్ చేసిన, వెబ్సైట్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి జాయినింగ్ లెటర్ తీసుకున్న మీ సీటు మాత్రం ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది, అనవసరంగా లాస్ అవుతారు. సో అందరూ కేర్ఫుల్గా ఉండండి. ఫీ పేమెంట్ చేసి వెబ్సైట్లో రిపోర్టింగ్ చేయడమే కాదు, కాలేజీకి వెళ్ళి కంపల్సరీగా రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. Thank you.